పట్టుదల, సానుకూల దృక్పథంతో ప్రయత్నిస్తే విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగవచ్చని వేములవాడ రెవెన్యూ డివిజనల్ అధికారి ఎస్ రాజేశ్వరరావు సూచించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలంలోని అగ్రహారం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో సాయినోరా పేరుతో వీడ్కోలు వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా R D O S Rajeshwar, Vemulawada D S P Nagendrachari హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు డిగ్రీ స్థాయిలోనే ఆపకుండా పీజీ, వృత్తి విద్యా కోర్సులు చదివి అత్యున్నత స్థాయిలో స్థిరపడాలని ప్రోత్సహించారు. పటిష్టమైన ప్రణాళిక, పట్టుదల, నిరంతర కృషి, సానుకూల దృక్పథంతో జీవితంలో ఏదైనా సాధించవచ్చని తెలిపారు. జీవితంలో విజయం సాధించిన వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Vadluri Srinivas, vice principal doctor Tirukovila Srinivas, academic సమన్వయకర్త మధురాజేష్, సమన్వయకర్త డాక్టర్ మల్లారెడ్డి, ఐక్యూఏసీ సమన్వయకర్త డాక్టర్ వి వెంకటేశ్వర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
రాష్ట్రంలోనే అగ్రహారం డిగ్రీ కళాశాల అంటే రాష్ట్రంలోనే ఏ ఆఫీసర్నైనా కానీ ఇక్కడ ఇది సీసీలో కావచ్చు, సెక్రటేరియట్లో కావచ్చు, ఈవెన్ కమిషనర్ కావచ్చు, అగ్రహారం కళాశాల ఇవాళ నూట యాభై స్ట్రెంత్ ఉన్నటువంటి కళాశాల. ఇవాళ అక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉండేటువంటి విద్యార్థుల యొక్క సహకారంతో ఇవాళ ఆరు వందల ముప్పై స్ట్రెంత్కు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కళాశాల దినదినాభివృద్ధి చెందుతుంది. తర్వాత కళాశాలకు ఏ రకమైనటువంటి ఫెసిలిటీస్ మేము అడిగినా కానీ ఇతర కాలేజీల కన్నా ఇతర ఇతర కళాశాల కన్నా అగ్రహారం కాలేజీ వాళ్ళు ఏది అడిగినా.
ఒక స్టా స్టాగ్నెట్ అయిన వాటర్ లాగా తయారయ్యారు. ఈ మూడు సంవత్సరాలు మీకు టీచర్లతోటి కానీ, ఫ్రెండ్స్ తోటి కానీ, ఈ ప్రకృతితోటి కానీ, మీ అబ్జర్వేషన్లో కానీ చాలా ఫీలింగ్స్ ఉంటాయి. కానీ ఇది ఇక్క ఇక్కడంటే దాన్ని వదిలిపెట్టలేము, అట్లా అనుకుని పట్టుకొని ఇక్కడ ఉండలేము. ఉండగలుగుతారా? ఈ కాలేజీ నచ్చింది కాబట్టి ఉండగలుగుతారా? ఎవరైనా ఉండలేము. కాబట్టి ఈ మంచి ఫీలింగ్స్ అని తీసుకొని నెక్స్ట్ నెక్స్ట్ మన డెస్టినేషన్ కోసం ప్రయాణం చేయాలి.
ఆ రకంగా నాకు గోల్డ్ మెడల్ సాధించే అవకాశం నాకు వచ్చింది. తర్వాత సిక్స్టీ నైన్ మార్క్స్తోని నా ఫ్రెండే సెకండ్ పొజిషన్లో మీ ఉమ్మడి జిల్లా వాసి karimnagar లో ఇంతకుముందు ఆర్డీఓ చేశాడు రాజాగూడ అని, ఇప్పుడు ఆర్మూరు చేస్తున్నాడు. మేము ఇద్దరు ఫ్రెండ్స్, క్లాస్మేట్స్. ఆయనకు సెకండ్ ర్యాంక్ వచ్చింది. సో అంటే ఆ లక్ష్యము, మేము కూడా మీలాంటి గ్రామీణ విద్యార్థులమే. ఇలాంటి లక్ష్యాన్ని నిర్దేశించుకొని చదవడం వల్ల ఒక స్థితికి వచ్చి మరి పీజీ సీట్ సంపాదించి తర్వాత మేము గ్రూప్ టూ రాసి గ్రూప్ టూలో సెలెక్ట్ అయ్యి నేను దీనికి వచ్చాను.